నిత్యము కూడా ఎవరైతే అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉంటారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి నామంని ఎవరైతే నిత్యము ఆరాధిస్తూ మననం చేసుకుంటూ జపం చేసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకి సకల దరిద్రాలు పోతాయి. ఉద్యోగం కావాలి అనుకున్న వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. వాళ్ళ ఇంట్లో లేదు అన్న మాటే వినిపించదు, అమంగళాలు వినపడవు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ఇంట్లో గొడవలు గాని దరిద్రాలు గాని ఏమీ లేకుండా ఎప్పుడూ కూడా శుభకరాలే జరుగుతూ ఉంటాయన్నమాట. అమ్మవారు ఆ రకంగా ఆ వాళ్ళని తీర్చిదిద్దుతుంది. కాబట్టి నిత్యము కూడా ఈ నామాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో వాళ్ళు మంగళ మంగళాలను మాత్రమే కలిగి ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ నామం ఏంటంటే శ్రీ సర్వమంగళాయై నమః.
శ్రీ సర్వమంగళాయై నమః. శ్రీ సర్వమంగళాయై నమః.
శ్రీ సర్వమంగళాయై నమః. శ్రీ సర్వమంగళాయై నమః.
శ్రీ సర్వమంగళాయై నమః.
నిత్యము కూడా ఎవరైతే అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉంటారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి నామంని ఎవరైతే నిత్యము ఆరాధిస్తూ మననం చేసుకుంటూ జపం చేసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకి సకల దరిద్రాలు పోతాయి. ఉద్యోగం కావాలి అనుకున్న వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. వాళ్ళ ఇంట్లో లేదు అన్న మాటే వినిపించదు, అమంగళాలు వినపడవు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ఇంట్లో గొడవలు గాని దరిద్రాలు గాని ఏమీ లేకుండా ఎప్పుడూ కూడా శుభకరాలే జరుగుతూ ఉంటాయన్నమాట. అమ్మవారు ఆ రకంగా ఆ వాళ్ళని తీర్చిదిద్దుతుంది. కాబట్టి నిత్యము కూడా ఈ నామాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో వాళ్ళు మంగళ మంగళాలను మాత్రమే కలిగి ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ నామం ఏంటంటే శ్రీ సర్వమంగళాయై నమః.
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 నిత్యము కూడా ఎవరైతే అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉంటారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి నామంని ఎవరైతే నిత్యము ఆరాధిస్తూ మననం చేసుకుంటూ జపం చేసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకి సకల దరిద్రాలు పోతాయి. ఉద్యోగం కావాలి అనుకున్న వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. వాళ్ళ ఇంట్లో లేదు అన్న మాటే వినిపించదు, అమంగళాలు వినపడవు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ఇంట్లో గొడవలు గాని దరిద్రాలు గాని ఏమీ లేకుండా ఎప్పుడూ కూడా శుభకరాలే జరుగుతూ ఉంటాయన్నమాట. అమ్మవారు ఆ రకంగా ఆ వాళ్ళని తీర్చిదిద్దుతుంది. కాబట్టి నిత్యము కూడా ఈ నామాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో వాళ్ళు మంగళ మంగళాలను మాత్రమే కలిగి ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ నామం ఏంటంటే శ్రీ సర్వమంగళాయై నమః.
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 శ్రీ సర్వమంగళాయై నమః.